హాయ్ అండి, welcome to my channel. Customer అయితే రెండు శారీస్ అయితే తెచ్చారు. బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇది బ్లాక్ కలర్, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంది. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయండి. దానికి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే గోట్ అయితే ఇచ్చాను, పైపింగు చాలా బాగుంది. ఇదైతే మామూలుగానే ఉందండి. ఈ శారీ వచ్చి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. బ్లాక్ శారీ బ్లౌజు రెడ్ అయితే వచ్చింది. ఎందుకు వచ్చిందో, ఇది ప్లెయిన్గా వచ్చింది, కింద వేయాలో అది ఫ్లవర్స్ వచ్చింది, కింద అంచుగా బార్డర్గా వేయాలో నాకైతే అర్థం కాలేదు. చూడండి, రెండు విధాలుగా అయితే చూశాను. ఏది బాగుండిద్దో కామెంట్ అయితే చేయండి. శారీ అయితే చాలా బాగుంది. మళ్ళీ అది కూడా బ్లౌజు రెడ్ కలర్ అయితే వచ్చింది, బ్లాక్ రాలేదు, పింక్ రాలేదు. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Bye bye.